Hello everyone, welcome to RANYREDDYcreations. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ vedio ఏంటంటే mamidikayapappu ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికి ఒక కుక్కర్లో చిన్న గ్లాస్ తోటి గ్లాసున్నర కందిపప్పు తీసుకుని అందులో వాటర్ వేసుకుని నీట్గా 1కి 2 సార్లు వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత పెద్ద గ్లాస్తో గ్లాసున్నరకి కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవాలి. తర్వాత తొక్క తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసుకుని కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని మధ్యలోకి కట్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. మామూలుగా పొడవుగా వేసుకుంటే మెదగవు కదా, అందుకని ఇలా వేసుకున్నాను అనమాట. తర్వాత మూత పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి 4 విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ విజిల్ మొత్తం పోయేదాకా ఉంచాలి. తర్వాత ఇలా మూత తీసి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ పప్పు 4 విజిల్స్ వచ్చేదాకా ఉడికించాం కాబట్టి ఇలా స్పూన్తో మెదిపితే మెత్తగా మెదిగిపోతుంది. లేదనుకుంటే పప్పు గుత్తితో అయినా కూడా మెదుపుకోవచ్చు. నేను ఇలా స్పూన్ తోటి మెదుపుతున్నాను. ఈ విధంగా బాగా మెత్తగా మెదుపుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఇందులో తాలింపు వేసుకోవడానికి తాలింపు గిరిట పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకుని ఎండుమిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ తాలింపుని పప్పులో వేసుకుని వెంటనే మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల ఆ తాలింపులో ఉన్న ఘాటు వాసన అంతా పప్పుకి పట్టుకుంటుంది. ఇలా 2 నిమిషాలు ఉంచిన తర్వాత మూత తీసుకుని ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే mamidikayapappu రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. దీన్ని ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది ప్రెస్ చేశారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది క్లిక్ చేస్తే నేను ఎప్పుడు vedio పోస్ట్ చేసినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ vedio కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much.